నమస్తే ఫ్రెండ్స్, మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ చనిపోయినటువంటి తీరు యావత్ ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. నిజంగా ఇంత టెక్నాలజీ పెరిగిన తర్వాత సింపుల్ విమానాల కన్నా పారాషూట్స్ బెటర్. చిన్నగా పెద్ద పెద్ద అడవులలో లోయల్లో ఓ బ్యాగులో ఇంత బట్ట పెట్టుకొని దూకేస్తున్నారు. వాళ్ళు సురక్షితంగా ఎంజాయ్ చేస్తూ వస్తూ ఉన్నారు. ఈ విమానం కన్నా అవి బెటర్ రా బాబా అనిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు రోడ్డు ప్రమాదం అయితేనే కార్లు వస్తుంది, ఎదురెదురుగా మనం మన తప్పిదం, మనం మిస్టేక్ లేకుండా మనం కరెక్ట్ పోయినా అవతలోడు నిద్రపోయో తాగో లేదంటే ఇంకేదన్నా ప్రమాదంలో ఉండి తాకితే దాన్ని యాక్సిడెంట్ అన్నాం. కానీ ఈ విమానాలు ఒకటికొకటి ఏం గుద్దుకోవు, తక్కువ రేర్. ఇక్కడ ఒక రాష్ట్రంలోని with in the district change కావడానికి ఈడున్న పూణే నుంచి గాడున్నటువంటి ప్రాంతానికి ఒక జిల్లా మారుతున్నటువంటి సందర్భంలో రన్వే కనబడలేదు, పొగమంచు వచ్చింది. పొగమంచు కనబడ్డప్పుడు పైకి లేపాల్సినటువంటి వీళ్ళు ఎంత అంటే ప్రాణాలు పోతాయని తెలిసి కూడా కన్ఫర్మేషన్ కానప్పుడు వీళ్ళు ప్రాణాలు పోతున్నాయి. ఒకటి కాదు, వైఎస్ఆర్ టైంలో కూడా మా పొగ మంచులు వచ్చినాయి, మబ్బులు వచ్చినాయి అని చెప్పారు. సౌందర్య అట్లే చనిపోయింది. ఒకరు కాదు, మన జిఎంసీ బాలయోగి గారు కూడా ఆ విధంగానే చనిపోయారు. చాలామంది త్రివిధ దళాల అధిపతి బిపిన్ రావత్ వాళ్ళు అంటే చాలామంది పదుల సంఖ్యలో అద్భుతమైనటువంటి నేతలు, ఎంతో కష్టపడి ఎదిగినటువంటి ప్రజలకు ఉపయోగపడేటువంటి వ్యక్తులు ఇలాంటి హెలికాప్టర్ అండ్ విమాన ప్రమాదాల్లో చనిపోతూ ఉన్నారు. ఇక్కడ చాలామంది ఈ విధంగా జరుగుతున్నటువంటి తీరు, ఇలా అజిత్ పవార్ గారు చనిపోయినటువంటి తీరుకు చాలామంది నాయకులు బీజేపీ పాలన అత్యంత దారుణంగా ఉంది, నేను ఎన్నడూ కూడా ఇలాంటి పాలన చూడలేదు, నేను బీజేపీ యొక్క మహాయుతి అనేటువంటి కూటమి నుంచి, బీజేపీ యొక్క కూటమి నుంచి నేను బయటకు వెళ్ళాలనుకుంటున్నా, వీళ్ళ పాలన వీళ్ళ ఆలోచన చెత్తగా ఉన్నాయని ఆయన ఎంతో మందితో అన్నట్టు పబ్లిసిటీ వచ్చింది. అంటే దాని అర్థం ఏంటంటే మొత్తం మీద బీజేపీ పాలన ఈ దేశంలో అత్యంత ప్రమాదకరంగా తయారైంది అని చెప్పడానికి మమతా బెనర్జీ గారు చెప్పారు. ఖచ్చితంగా అనుమానాలు ఉన్నాయి, అజిత్ పవార్ గారి యొక్క చావు మీద అనుమానాలు ఉన్నాయని చెప్తా ఉన్నారు. మల్లికార్జున ఖర్గే గారు చెప్పిన, అఖిలేష్ యాదవ్ గారు చెప్పిన, మమతా బెనర్జీ గారు చెప్పిన వీళ్ళందరూ ఏం చెప్తున్నారంటే, బీజేపీ ఎంతటి కుట్రలకైనా దిగజారుతుంది. ఒక మనిషి ఆ పార్టీ మనుగడకు ప్రమాదంగా, ఒకవేళ మహారాష్ట్రలో కనుక అజిత్ పవార్ ఎదురు తిరిగితే మహారాష్ట్ర కుప్ప కూలిపోతే ఇక దేశంలో నిలదొక్కుకోవడం కష్టమే అన్నటువంటి ఆలోచన ఉన్నటువంటి బీజేపీ పవారు అన్నంత పని చేస్తాడు కాబట్టి పవార్ను అంతమొందించాలని అనుకున్నదేమో అన్నటువంటి అనుమానాలు. సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపిస్తే తప్ప దీనికి న్యాయం జరగదు అని చెప్పి ఇక మమతా బెనర్జీ గారు గట్టిగా మాట్లాడి బీజేపీ వాళ్ళు ఎదురుదాడి కూడా చేసిర్రు. అఫ్ కోర్స్ నేను ఏమంటున్నా అంటే చిన్న ప్లేస్, పెద్దది ఒక 1000 మందితో పోతూ ఉంది, కంట్రోల్ కాలేదు, ఇంకేమైందంటే అది వేరు. 5-6 మంది లేరు, చిన్న ఫ్లైట్, చాలా పవర్ఫుల్ ఫ్లైట్. ఆ ఫ్లైట్ ఇప్పుడు ఫస్ట్ పొగ మంచు వచ్చింది, రన్వే కనబడలేదు. ఆయన ఫస్ట్ ఏమనుకున్నాడు, పక్కనున్న రోడ్ను రన్వే అనుకున్నాడు, దింపిండు, మళ్ళీ పైకి వెళ్ళిండు. ఇంకా పైకి పోతే అయిపోయేది, లేదంటే ఉల్టా మళ్ళీ వెళ్ళిపోతే అయిపోయేది. సరే నేను ఏమన్నా అంటే రన్వే డౌట్ వచ్చినప్పుడు వెనక్కి పోతే వచ్చే ప్రమాదం ఏం లేదు. కానీ ఈ విధంగా అంటే ఎందుకు ఇంత అంటే ప్రాణాలు పోయేట నిర్ణయాలు ఈ పైలట్లు తీసుకుంటే నాకు అర్థమవుతుంది. ఇప్పుడు అన్ని జరిగేటివన్నీ తెల్లవారుజామున జరుగుతున్నాయి, మాపటి జరుగుతున్నాయి. ఎప్పుడు పొగ మంచు ఎక్కువగా ఉన్నప్పుడు జరుగుతుంది అంటారు. పొగ మంచు ఉన్న సందర్భం లోపల ఎక్కడ వీలుంటే అక్కడ దింపుకుంటే అయిపోతుంది కదా. మొత్తం మీద ఇవి విమానాల కన్నా ప్యారాచూట్లు బెటర్ అనిపిస్తూ ఉన్నది. నిజంగా ఒక అద్భుతమైన నేత, ఒక చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయికి ఎదిగినటువంటి నేత, ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగినటువంటి ఈ నేత ఇలా వేరే పార్టీని మభ్యపెట్టి ఇలా ఎవరెవరిని అజిత్ పవార్ను, ఏక్నాథ్ షిండేను, అశోక్ చవాన్ టాప్ లీడర్స్ వీళ్ళు ముంబైలో కాంగ్రెస్ లీడర్ వీళ్ళంతా శివసేన కాంగ్రెస్ లీడర్లను కాంగ్రెస్ను మహారాష్ట్రలో దెబ్బ కొట్టడం కోసం వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళని పార్టీలకు తీసుకున్నారు. పార్టీలకు తీసుకున్నాక ఏక్నాథ్ సున్నకు నా సున్నం పెట్టారు. అజిత్ పవార్ను ఉప ముఖ్యమంత్రి చేసారు. ఎందుకంటే వాళ్ళిద్దరు కలిస్తే మళ్ళీ పక్కకు జరిగితే మళ్ళీ వాళ్ళ పార్టీ ఏర్పాటు చేస్తారు, బీజేపీ పడిపోతాని భయంగా ఉంది. ఆయన వెరీ సీరియస్గా ఉన్నాడు బీజేపీ మీద. కాబట్టే బీజేపీ ఏమైనా చేసిందేమో అని అనుమానం వ్యక్తం చేసింది మమతా బెనర్జీ. మమతా బెనర్జీ గారు వ్యక్తం చేశారు, ఇంకా చాలా అనుమానాలు ఉన్నాయని చెప్పి. సరే, ఏదేమైనా ఒక పవర్ఫుల్ లీడర్, ఒక బలమైన లీడర్ పోయారు. బీజేపీ దేనికైనా దిగజారుతుంది, తెగజారుతుంది అని చెప్పడానికి కొన్ని కారణాలు ఉన్నాయని చెప్పి కూడా ఆమె చెప్పింది. మొత్తం మీద పోయిన వాళ్ళు ఎవరెవరైతే బీజేపీలకు పోయిరో తీసుకున్నట్టు తీసుకున్నట్టు అందరినీ కూడా గొంతు విసికి ఇక లీడర్షిప్ తన్నుకొని గుద్దుకొని బయటకు వచ్చేటువంటి అవసరం ఎంతైనా ఉంది. నరేంద్ర మోడీ పాలనలో ఏమైందంటే నిజమైనటువంటి ప్రజల మనుషులు ఉంటారు. అందరు నరేంద్ర మోడీ తలుపుతే భజన చేయరంటే భజన చేసే బాధ్యత ఏముండదు. ఈ దేశం కోసం చదువుకొని India is my country, all Indians are my brothers and my sister, I love my country and అని ఈ నినాదంతో దేశం కోసం దేశాన్ని ప్రేమించే వాళ్ళు తన జీవితం మొత్తంలో చేస్తే మంచి చేయాలి, లేకపోతే సావాలని నినాదంతో ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ నరేంద్ర మోడీ తానంటే తందన అందరూ ఉండరు. కాబట్టి అలాంటి వాళ్ళు లోపల మసిలిపోతున్నారు. ఇది పాలన శుద్ధల పాలన, వీళ్ళు ఉద్యోగాలు ఇస్తలేరు, వీళ్ళు ఈ దేశ నిర్మాణం జరుగుతలేదు, ఈ దేశంలో కులమతాన నిర్మాణం జరుగుతూ ఉంది, మనుషుల మధ్య తేడా పెరుగుతూ ఉంది, చదువు చెప్తలేరు, యూనివర్సిటీలు చెప్తలేరు, ప్రాజెక్టులు కడతలేరు, రూపాయి పడిపోయింది. మరి ఏం పెరిగిపోతుంది అంటే కులమతాలు పెరిగిపోతా ఉన్నాయి. సిచ్చు ఎవరైనా ఉంటే లేపేసుడు, కేసులు పెట్టుడు, అన్ని పేర్లు మార్చుకుంటూ వచ్చారు. ఐపీసీని బిఎన్ఎస్ చేసిరు. ఏం చేసినామంటే పేర్లు కాంగ్రెస్ చేసినటువంటి పనులకు పేర్లు మార్చుకుంటూ వచ్చారు. ఇలా పనికి మాలిన వాళ్ళు ఎక్కడ జామ అయ్యారు? కాంగ్రెస్ ఇన్నేళ్ళు ఒక్కటన్నా ఇలా ముఖాలకు పాడు ముఖాలకు ఒక్క మంచి పని చేయాలి, అన్ని పేర్లు తిప్పేసుకుంటూ వచ్చారు. లాస్ట్కు మన్రేగా కూడా పేరు మార్చిరు. ఏంది వీళ్ళు చేసింది? గత్తర లేపిరు దేశం మీద. ఒకని కోడు కోడు. ఇప్పుడు అందరు పగనే, హిందూ ముస్లిం, క్రైస్తవులు హిందువులు, ఇంకేమన్నా అంటే అది ఇది ఇది లేపిరు. మరి పైసలు ఎక్కడ పోయినాయి ఇవన్నీ అంటే ఆదాని అంబానీలకు దోషిపెట్టి గత్తర లేపు. బ్యాంకులు గుబా, బ్యాంకులు జాతీయకరణ చేసిరు, బ్యాంకులు ఇండియన్ ఆయిల్ జాతీయకరణ, ఎల్ఐసి జాతీయకరణ, ఒక్కటే బిఎస్ఎన్ఎల్ లాంటి సంస్థలను సావ దెబ్బ కొట్టిండొచ్చు అయ్యగారు. గవర్నమెంట్ ఏం లేవు, లుచనా కొడుకులకు జమ చేసి పెట్టిరు అన్ని పేపర్లు రానివే, టీవీలు ఆనివే, డబ్బులు ఆనివే, అన్ని ఆనివే ఈ దేశం మీద ఉన్నాయి. మనది ఏంటంటే లొడపిస్. మనం ఏంటంటే మన ఇల్లు కూడా వారి గుజరాత్ వానికి తాకట్టు పెట్టినాం. ఈఎంఐ కట్టాలి, బైక్ కొన్న ఈఎంఐ గుజరాత్ కంపెనీ ఉంది. నీవు ఇంట్లో టీవీ, ఫ్రిడ్జ్ అన్ని మొత్తం ఈఎంఐలు, డబ్బులు ఓనర్లాలు జీతగాలం మనం. ఇది ఈయన సుఖమైన పాలన. దీన్ని పట్టుకొని అనుమానం వచ్చిందని మమతా బెనర్జీ చెప్పి చాలా మంది నాకు విమానాల యొక్క ఈ చావు, అద్భుతమైన లీడర్ల యొక్క చనిపోయినటువంటి తీరు చాలా బాధాకరంగా అనిపిస్తుంది. అజిత్ పవార్ యొక్క మరణం మాత్రం మిస్టరీ, చాలా మంది మిస్టరీ అంటా ఉన్నారు. ఇది ఏం మిస్టరీ నిగ్గు తేల్చాలి, ఎవరికి తెలియదు ఏమైంది. రన్వే దగ్గరకు వచ్చి తాకింది, పోయింది అంట. కనబడలేదు చీకట్లో, చీకట్లో ఏం కాదు పగటిలే కానీ పొగ మంచు ఉన్నది, కనబడలేదు, కిందికి వచ్చింది, మీదికి పోయింది, మళ్ళీ గుమ్మని పేలింది, అయిపోయి ఎయిర్పోర్ట్ అనే పేలింది, కథం చనిపోయారు, అయిపోయా, పూలదండ వేసేది గోయిందా. ఏమన్నా మొత్తం మీద దేశ ప్రజలు ఐక్యం కాకపోతే, దేశ ప్రజలు అలర్ట్ కాకపోతే ప్రమాదం. ఈ పొగ ముఖ్యంగా నేను ఏం చెప్తాను లీడర్ల కంటే, ఈ హెలికాప్టర్లు పోతారు, విమానం పోతారు, ఈ పొగ మంచు ఉన్నప్పుడు బంద్ చేయరు. ఆ మీటింగ్ ఉంటేది పోతేది, మీరు బతుకురి ఫస్ట్. మళ్ళీ మోడీ ఓడు అట్లా పొగ మంచు ఉన్నప్పుడు ఓడాళ్ళు, మోడీ ఓడు, నా అమిత్ షా ఓడు, నా యోగి ఓడు, వాళ్ళు మాపటీలు పెట్టుకుంటారు మీటింగ్. మధ్యాహ్నం వస్తారు, పట్టపగలు చూసి ఎండపూట చూసి వస్తారు. వాళ్ళకి తెలిసే మన తికేలో పొద్దుగా లేచిపోతారు వీళ్ళంతా సావానికి. డిగ్నిఫైడ్ ప్రజలు, వీళ్ళకు సావు బతుకు ఎరగదు, ప్రజలకు సేవ చేయాలని ఉన్నోళ్ళు ఇట్లా పోతారు. వాళ్ళకి ఏం పని లేకుంటుంది, పొద్దుగాల వచ్చి కూర్చుంటారు, మంచిగా వంతారు, ముందే 2 రోజుల ముందే వస్తారు టైం చూసుకొని పగటి పూట అట్లా వాళ్ళది అట్లా వీళ్ళది ఇట్లా. ఇది పరిస్థితి. చూస్తూనే ఉండండి AVM media. AVM media like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపండి. జై హింద్, జై భీమ్, జై భారత్.